నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వారి కోసం గత ఎన్నో వీడియోలు చేసుకున్నాం. కానీ వాటికి అన్నిటికీ భిన్నమైనటువంటి వీడియో అని మనం చాలా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది నక్షత్రాల ప్రకారంగా మనం వీడియో చేసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా నవంబర్ 8వ తారీఖు మన బర్త్ డేట్ అనేది ఎలా గుర్తుపెట్టుకుంటున్నాము, మన మ్యారేజ్ డేట్ అనేది ఎలా గుర్తుపెట్టుకుంటున్నామో, మన పిల్లల పుట్టినరోజులు ఎలా గుర్తుపెట్టుకుంటున్నామో, వాటితో పాటుగా ఈ నవంబర్ 8వ తారీఖు అనేది కూడా మన జీవితాంతం కూడా ఈ 2025 అనేది గుర్తుపెట్టుకోగలుగుతున్నాం. ఎందుకంటే మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి రోజులు మనకి ఈ 9వ తారీఖు తర్వాత నుంచి కూడా కలగబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఇది ఒక అద్భుతం కాదు, ఒక మహా అద్భుతం అనే చెప్పుకోవాలి మీనరాశి వాళ్ళకి. 2025 జనవరి నుంచి ఆల్మోస్ట్ 11 మంత్స్ అయిపోయింది. ఇంక ఎక్కడ నా జీవితంలోని ఒక సంతోషం ఎక్కడా, ఉద్యోగం ఎక్కడా, ఆర్థిక వృద్ధి ఎక్కడా, నా రుణ బాధలు ఎప్పుడు తీరిపోతాయి అనుకునేటువంటి వారందరికీ కూడా ఆ పరమాత్ముడు, ఆ పరమశివుడి యొక్క ఆశీర్వాదం. ఏదైనా సరేనండి, భగవంతుడు పూజ అంతా చేసిన తర్వాతే మనకు ఆ ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. అలాగే ఏదైనా సరే మన చదువు అవ్వచ్చు, మనం ఎంతో 3 సంవత్సరాలు డిగ్రీ పూర్తిగా చదివిన తర్వాతే ఒక ఉద్యోగ పట్టా తీసుకోవడం. అలాగే ఇంజినీరింగ్ 4 సంవత్సరాలు చదివిన తర్వాతే ఆ చదువుకు ఒక మంచి ఉద్యోగం అనేది దొరకడం. అలాగే ఈ 2025 మనకి గత 11 నెలలుగా మనం చేస్తున్నటువంటి పూజల ఫలితాలు అవ్వచ్చు. నిజంగా పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం అని చెప్పుకోవచ్చు. మన మీనరాశి వాళ్ళకి నవంబర్ 8వ తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్. టోటల్‌గా ఒక 20-25 డేస్‌లో మన జీవితంలోని అనేక రకాలుగా మారిపోతున్నాయి. అవి నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడానండి ఇది మనం పూర్తిగా త్రూఅవుట్ ఇండియా వేరేగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సిద్ధాంతులు, జ్యోతిష్యులు వీళ్ళందరితో పాటుగా మనం గతంలో చెప్పుకున్నటువంటి పునర్జన్మ ఎత్తినటువంటి బాలికలు చెప్పినటువంటి విషయాలు ఎన్నో నిజమయ్యాయి. అందులో ఇది కూడా నిజమయ్యే అవకాశాలు 100కి 99% ఉన్నాయి అని చాలా ఖచ్చితత్వంతో చెప్పేటువంటి వీడియో కాబట్టి మీరు తప్పకుండా చూడండి. మరీ ముఖ్యంగా ఈ పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం వారికి, ఎవరైతే మన మీనరాశిలోని ఈ పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించారో వాళ్ళకి వ్యాపార పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే వారు అనుకునేటువంటి పనులన్నీ కూడా ఏవైతే పెండింగ్ పడిపోయి ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, వీటితో పాటుగా ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ సంబంధాలు, ఆరోగ్యం, జీవితంలో మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ కోరికలన్నీ కూడా నిజమయ్యేటువంటి రోజులనేవి మనకి చాలా దగ్గరలోనే ఉన్నాయండి.
అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మనం చూసుకున్నట్టయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి ఏదైతే అది తల్లిదండ్రులు ఆ సమయంలోని కొని ఇవ్వడం. చూడండి, మనకి చిన్నప్పటి నుంచి కూడా చాలామంది చాలా కష్టాలుగా పెరుగుతుంటాము, చాలా బాధలుగా పెరుగుతుంటాము, చాలా ఇబ్బందులుగా కుటుంబంలోని తల్లిదండ్రుల యొక్క పరిస్థితుల ప్రభావంతో మనం ఎన్నో రకాలుగా మన జీవితం చూసుంటాం. కానీ ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు నిజంగా చెప్పాలంటే వీళ్ళు ఆ కుటుంబంలో జన్మించడం ఎంతో అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ తల్లిదండ్రులు వీళ్ళకి ఏ లోటు రాకుండా సుమారుగా 21 సంవత్సరాలు వచ్చేదాకా కూడా ఎలాంటి కష్టం, ఎలాంటి బాధ ఏమీ తెలియకుండా ఒక మల్లె పువ్వుల్లో పెంచినట్టు వాళ్ళు ఎన్నో బాధలు పడవచ్చు, తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడవచ్చు. కానీ మనకి ఎలాంటి లోటు కూడా రాకుండా మనల్ని చాలా చక్కగా పెంచుతారండి. కానీ మన జీవితంలోని మనకి 26, 27 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా మనం కొంచెం ప్రెషర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా వివాహం అయిన తర్వాత 33, 34 సంవత్సరాలు వచ్చిన తర్వాత మనకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. మనకున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా చేజారుతూ ఉంటాయి. మరీ ముఖ్యంగా నలుగురిలో కూడా మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితితో పాటుగా అవమానకరమైనటువంటి ఇబ్బందులు కూడా పాపం ఉత్తరభాద్ర వాళ్ళు పడవలసి వస్తుంది. ఏంటి నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ఇలాంటి కష్టాలు, ఇలాంటి బాధలు చూడలేదంటారు చాలామంది. చూడండి పాపం అలాంటి వాళ్ళకి 35 to 40 years మధ్యని కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు అయితే పడతారండి. కానీ ఎవరైతే 35, 40 సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఆర్థిక బాధలు, రుణ బాధలు, అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి నవంబర్ 8 బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మన జీవితంలో ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడమే కాకుండా మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోవడమే కాకుండా పిల్లల భవిష్యత్తు ఇటు ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం అవ్వచ్చు, వీటితో పాటుగా వీళ్ళ చదువు, వీళ్ళ కెరియర్, అలాగే వీళ్ళ ఆరోగ్యం అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో జీవితంలో అలాంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ పరమేశ్వరుడు మనకి కలిగించబోతున్నాడు. అలాగే రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదం. మరీ ముఖ్యంగా అమ్మాయిల విషయంలో చూసుకుంటే మాత్రం పుట్టినిల్లు అంటే అమ్మ, నాన్న, అన్నయ్య, తమ్ముడు, చెల్లి ఎంతో హ్యాపీగా వాళ్ళ జీవితంలో ఏవైనా సరే ఒక మధుర క్షణాలు ఉన్నాయంటే అవి వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలు. సుమారుగా 23 సంవత్సరాల దాకా కూడా వీళ్ళ ఇంట్లో చెప్పిందే మాట, చెప్పిందే వేదం అన్నట్టుగా చాలా అద్భుతంగా సాగుతుందండి పాపం వీళ్ళకి.
ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళు అమ్మగారి ఇల్లు వదిలి అత్తగారింట్లో అడుగుపెట్టిన తర్వాత రేవతి నక్షత్రం వాళ్ళకి అత్తగారింట్లో ఏవైనా సరే కొంచెం ఆర్థిక కష్టాలు ఏవైనా ఉన్నా, వాళ్ళ ఇంట్లో ఏవైనా సరే కుటుంబ సమస్యలు ఏవైనా ఉన్నా సరే అవన్నీ తీరిపోతాయండి. అందుకే రేవతి నక్షత్రం వాళ్ళది లక్ష్మీ పాదం అంటారండి. అలాగే చాలామంది మీరు చూడండి, రేవతి నక్షత్రం వాళ్ళ యొక్క పాదం చాలా మరుగుజ్జుగా ఉంటుంది. వాళ్ళ జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. చాలా ఆలోచన పరులు. ప్రతి విషయంలో కూడా మంచి నేర్పరి. అలాగే కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, భర్త, అత్తగారు, మామగారు, అలాగే ఇంట్లో వాళ్ళని కూడా చాలా కష్టమైన కొన్ని కొన్ని పరిస్థితులు మనకి మనసుకు కష్టమైనప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకొని ఎలాంటి కష్టాన్నైనా సరే చాలా చక్కగా ట్యాకిల్ చేసుకోగలుగుతారు. కుటుంబానికి ఎక్కడ కూడా అపనింద, ఇటు మెట్టినిల్లు కానీ ఇటు అత్తారింటి దగ్గర కానీ ఎక్కడా కూడా కుటుంబంలోని ఎవ్వరికి కూడా ఎలాంటి చిన్న అవమానకరమైనటువంటి ఇబ్బంది రాకుండా, నా వల్ల వీళ్ళకి ఇలాంటి చెడ్డ పేరు వచ్చిందనో, లేదంటే నా వల్ల వీళ్ళకి ఇలాంటి ఆర్థిక కష్టం వచ్చిందనో అస్సలు అలాంటిది ఏమీ ఉండదండి. అందుకే మిగతా రాసుల మీద చూసుకున్న, మిగతా నక్షత్రాల దగ్గర చూసుకున్నా సరే మీనరాశిలోని రేవతి నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక స్టేటస్గానే ఉంటారండి. వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి జీవితం ఎండింగ్ దాకా కూడా ఒక స్టేటస్ అనేది మెయింటైన్ చేస్తుంటారు. కానీ వీళ్ళకు ఉన్నటువంటి ఒక పెద్ద చిక్కు ఏంటంటే పాపం నరఘోష. వీళ్ళ కుటుంబం మీద, ఈ రేవతి నక్షత్రం మీద భార్య భర్తలు పిల్లల మీద పడి ఏడవడం అనేది మాత్రం చాలా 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 బాధాకరమైనటువంటి విషయం. అయినప్పటికీ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క దయ వల్ల, ఎందుకంటే ఈ నరఘోష వల్ల పాపం వీళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయండి. ఆర్థిక రుణ బాధలు అనేవి పెరిగిపోతుంటాయండి. అలాగే కుటుంబంలోని చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు ఇవి ఎక్కువైపోతుంటాయి. కానీ ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో వీళ్ళకి చాలా చక్కగా ఈ నవంబర్ 8 రేవతి నక్షత్రం వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీకున్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోవడంతో పాటుగా మీకున్నటువంటి మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోయి, మీ కుటుంబంలో కలహాలన్నీ కూడా తొలగిపోయి, మీ పిల్లలకి ఆరోగ్యం, చదువు, ఉద్యోగం, వాళ్ళ ఒక మంచి జీవితం, వీటితో పాటుగా మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు తొలగిపోవడంతో పాటుగా మీరు ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, భార్యాభర్తల మధ్యన ప్రేమ కానీ చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే మనం ఎప్పుడు కూడా ఊహించినటువంటి జీవితాన్ని మనకి ఆ పరమేశ్వరుడు ఈ నవంబర్ 8వ తారీఖు నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి గొప్ప జీవితాన్ని అయితే ప్రసాదించబోతున్నాడండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.